దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క సహోదరికి సహోదరుడికి నా యొక్క హృదయపూర్వక శుభాభివందనములు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ఆరోగ్యం బాగుందా? ఈరోజు ప్రభు ఇచ్చినటువంటి వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాము. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యం ఇలా రాయబడింది. మూర్ఖపు మాటలు నీ నోటికి రానీకుము. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి మాటను మీకు తెలియపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన ఇంటిని బాగా కాచుకుంటుంది, తన ఇంటిని బాగా కాపాడుకుంటాడు. తన ఇంటిలోకి కన్నమ వేయకుండా, దొంగలు రాకుండా ఇంటిని కాచుకుంటాడు, తన ఒంటిని కాసుకుంటాడు, తన చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవడం కొరకు ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటారు. అలాగే తనకి బిడ్డలను కాపాడుకుంటారు కంటికి రెప్పలాగా. అలాగనే వారి యొక్క ఆ స్నేహితుల దగ్గర మరి ఎలాంటి అపకీర్తి రాకుండా కాపాడుకుంటారు. కానీ వారు చేసేటువంటి చిన్న మిస్టేక్ ఏంటంటే తన నోటిని కాపాడుకోలేరు, తన నోటిని కాచుకోలేరు. తన నోటిని కాచుకోకుండా మరి భయంకరమైనటువంటి మాటలు మాట్లాడి అదే నోటితో దేవుని స్తుతిస్తూ ఉంటే దేవుడు వారి యొక్క స్తుతులు మరి ఆయన సన్నిధికి చేర్ చేర్చుకుంటాడా? చేరతాయా? ఒక్కసారి ఆలోచించండి. అదే నోటితో మూర్ఖపు మాటలు మాట్లాడుతూ అదే నోటితో ఆయన స్తుతిస్తే ఆయన సన్నిధికి ఆ యొక్క స్తుతులు చేరతాయా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకుని పరిరక్షించే దేవాది దేవుని వైపు చూస్తే దేవుడు తప్పనిసరిగా ఆత్మ సంబంధమైనటువంటి మాటలతో అట్టి వాక్కుతో నీ హృదయాన్ని నింపి నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. అట్టి వాక్కు నీకు అనుగ్రహింపచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాటలు వినుచున్న ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్క అన్న, తమ్ముడు అందరూ కూడా ప్రభు విని వారి యొక్క ప్రభు ఆత్మీయ జీవితాన్ని కొట్టుకో కట్టుకోవడానికి సహాయం అనుగ్రహింపచేసి గొప్ప చేయమని, ఆత్మశక్తిని వారిపై కుమ్మరింపచేయమని, నీ సన్నిధి కాంతి బిడ్డలపై కుమ్మరింపచేయండి. ఏ స్థితిలో ఉన్నారో వారి పరిస్థితులన్నీ నీ నామానికి మహిమకార్థంగా మలచి గొప్ప చేయమని ఏసునామములో బిడ్డలందరూ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise Lord. God bless you. God bless you.